ఏపీ రాజధాని అమరావతిలో సీఆర్డీఏ ప్రధాన కార్యాలయ నిర్మాణ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. తుది దశకు చేరుకున్న ఈ పనులు దాదాపుగా పూర్తయ్యాయి. మిగిలిన కొద్దిపాటి పనులను వేగవంతంగా పూర్తి చేస్తున్నారు. ఈ నెల పదమూడున కార్యాలయాన్ని ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అమరావతికి సీఆర్డీఏ వస్తే ఇక మరింత వేగంగా రాజధాని పనులు వేగం పుంజుకోనున్నాయి. ప్రతి గ్రామంలో సభలు నిర్వహించి ప్రజలందరి ఆమోదంతోనే విమానాశ్రయ నిర్మాణ పనులు ప్రారంభిస్తామని, ఈ విషయంలో ఏ ఒక్క రైతుకు అన్యాయం జరగదని కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష రైతులకు భరోసా ఇచ్చారు. పలాస విమానాశ్రయ నిర్మాణం నేపథ్యంలో పలాస రైల్వే గ్రౌండ్స్లో పరిసర గ్రామాల రైతులతో అవగాహన సదస్సు నిర్వహించారు. కూటమి ఏడాదిన్నర పాలనలోనే రాష్ట్రంలో నేరాలు, హత్యలు, అత్యాచారాలు విపరీతంగా పెరిగిపోయాయని వైసీపీ నేత బొత్స సత్యనారాయణ ఆరోపించారు. నేరాల సంఖ్యపై చర్చకు రావాలని ప్రభుత్వానికి సవాల్ విసిరారు. మా ఐదేళ్ల పాలన కంటే కూటమి ఏడాదిన్నర పాలనలో తక్కువ నేరాలు జరిగాయని నిరూపిస్తే నేను తలదించుకుంటానని బొత్స సవాల్ విసిరారు. కూటమి ప్రభుత్వం జగన్ ఫోబియాతో బాధపడుతోందని బొత్స ఎద్దేవా చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో శ్రీశైల క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఏటా లక్షల సంఖ్యలో శ్రీశైలం ఆలయానికి భక్తులు వస్తున్నందున మెరుగైన సదుపాయాలు ఎలా కల్పించాలి, మాస్టర్ ప్లాన్, అటవీశాఖ అంశాలపై సమావేశంలో చర్చించారు. ఆలయ అభివృద్ధికి రెండు వేల హెక్టార్ల అటవీ భూమి కేటాయించాల్సిందిగా కేంద్రానికి విజ్ఞప్తి చేయాలని నిర్ణయించారు. ఈ నెల పదహారున ప్రధాని మోదీ శ్రీశైలానికి వస్తున్న నేపథ్యంలో ఏర్పాట్లపై అధికారులకు సీఎం పలు సూచనలు చేశారు. పండుగ తర్వాత నగరవాసులకు టీజీఎస్ ఆర్టీసీ షాక్ ఇచ్చింది. హైదరాబాద్, సికింద్రాబాద్ పరిధిలోని బస్సుల్లో ఛార్జీలను పెంచింది. పెంచిన ఛార్జీలను ఈ నెల ఆరవ తేదీ నుంచి వసూలు చేయనున్నట్లు సంస్థ వెల్లడించింది. హైదరాబాద్, సికింద్రాబాద్ పరిధిలో నడిచే అన్ని బస్సుల్లో అదనపు ఛార్జీలు వసూలు చేయనున్నట్లు టీజీఎస్ ఆర్టీసీ ప్రకటించింది. పెరిగిన ఛార్జీలను సోమవారం నుంచి వసూలు చేస్తున్నట్లు స్పష్టం చేసింది. హౌరా నుంచి సికింద్రాబాద్ వెళ్తున్న హౌరా ఎక్స్ప్రెస్ మిర్యాలగూడలో నిలిచిపోయింది. ఇంజన్లో సాంకేతిక లోపంతో గంటకు పైగా రైలు ఆగిపోయింది. మరో ఇంజన్ తెప్పించేందుకు రైల్వే అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. రైలు నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పిల్లల దగ్గుమందు వినియోగంపై తెలంగాణ సర్కార్ హెచ్చరిక జారీ చేసింది. రెండేళ్ల వారికి కాఫ్, కోల్డ్ మందులు ఇవ్వొద్దని సూచించింది. ఐదేళ్లలోపు వారికి కూడా వైద్యుల పర్యవేక్షణ లేకుండా సిరప్లు ఇవ్వకూడదని తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. ఈ మేరకు ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులన్నింటికీ ఆదేశాలు జారీ అయ్యాయి. వీటిపై ప్రజల్లో అవగాహన కల్పించాలని డీఎంహెచ్ఓలకు తెలిపారు. ఐసీడీఎస్ శిశు గృహలో ఆకలితో పసికందు మృతిపై విచారణ ప్రారంభమైంది. బిడ్డను పోషించుకునే స్తోమత లేదని ఐసీడీఎస్కు కళ్యాణదుర్గం మహిళ అప్పగించింది. ఈ నెల రెండున తెల్లవారుజామున ఆకలితో విలపించి ముప్పై రెండు రోజుల చిన్నారి మృతి చెందింది. శిశుగృహాలో ఇద్దరు ఆయాలు గొడవపడి పసికందుకు పాలు పట్టకపోవడం వల్లే ఈ ఘటన జరిగినట్లు తెలుస్తోంది. ప్రభుత్వ ఆదేశాలతో శిశుగృహాలో విచారణకు డైరెక్టర్ వేణుగోపాల్ రెడ్డి వచ్చారు.
ఉద్యోగాల కల్పన, పెట్టుబడుల లక్ష్యంగా మంత్రి నారా లోకేష్ ముంబైలో పర్యటిస్తున్నారు. ముప్పైవ సిఐఐ సమ్మిట్ రోడ్ షోలో లోకేష్ పాల్గొనున్నారు. విశాఖ సదస్సుకు పారిశ్రామికవేత్తలను మంత్రి నారా లోకేష్ ఆహ్వానించనున్నారు. హైదరాబాద్ నుంచి స్పెషల్ ఫ్లైట్లో బెంగళూరు వెళ్తున్నారు deputy C M Pawan Kalyan. Supreme court retired judge Gopal Goud జన్మదిన వేడుకల్లో పాల్గొంటారు. చింతామణి గ్రామంలో బహిరంగ సభకు పవన్ హాజరవుతారు. సాయంత్రం బెంగళూరులో గోపాల్ గౌడ్ రాసిన పుస్తకాన్ని జనసేన అధినేత ఆవిష్కరిస్తారు.